దానికోసమే వచ్చాను ప్రకాష్ రాజు గారు చెప్పినట్టు ఎక్కడో మనం అందరం చప్పట్లకు అలవాటు పడిపోయామని అది కోరుకుంటున్నాను అవతల వాళ్ళు పొగడ్లు కోరుకునే వ్యక్తినే అని కాదు అవతల వాళ్ళు చెప్పే చెడ్డనైనా మంచినైనా తీసుకునే వ్యక్తి కానీ బిగ్ స్క్రీన్ అన్న సినిమా మన అందరికన్నా చాలా పెద్దది స్క్రీన్ ముందు అందరూ చిన్నవాళ్ళమే కదా ఆ స్క్రీన్ లో సినిమా చూడాలనే ప్రతివారం అనిపిస్తుంది అయ్యో ఈ శుక్రవారం మన సినిమా ఏం పడలేదే ఆ తృప్తి మొత్తాన్ని రెండేళ్ళు నేను సినిమా చేయకుండా ఈ రామం రాగం కోసం ఎందుకు పడ్డా అంటే అన్ని శుక్రవారం సమాధానం చెప్పేది ఇరవై ఒకటో తారీఖు శుక్రవారం ఫెంటస్టిక్ ఫెంటస్టిక్ అసలు నీకు సినిమా అనే ఒక అంటే మన వాళ్ళు గా కొలక్యుల్ లాంగ్వేజ్ లో గులా అంటారు దూల అంటారు దురద అంటారు పిచ్చి అంటారు ఎవరు రకరకాల పేర్లు ఉన్నాయి దాన్ని ఎవరి స్థాయి స్తోమత బట్టి వాళ్ళు అంటారు దాన్ని అసలు నీకు ఎందుకు ఇది అంటుకుంది సినిమా ఇండస్ట్రీ రావాలన్నా ఏమైందంటే మాది హనుమాన్ జంక్షన్ అన్న అమ్మ వాళ్ళది నాన్న నాది తాడేపల్లిగూడు అమ్మ వాళ్ళ హనుమాన్ జంక్షన్ దగ్గర మాకు శివాలయం ఉండేదన్న పెద్ద శివాలయం అప్పుడు అది ఒక పుట్ట అక్కడ ఒక పెద్ద వాల్ ఉండేదన్న అక్కడ హనుమాన్ జంక్షన్ లో నాలుగు థియేటర్స్ ఉన్నాయి బస్ స్టాండ్ పక్కన ఒకటి బస్ స్టాండ్ ఎదురుగా ఒకటి న్యూజువర్ రోడ్ లో ఒకటి అక్కడ ఉండేది మా అందరికి ఆ ఫస్ట్ చిన్నారి చేతనని త్రీ సినిమా చూసానన్న చిన్నారి చేతన ఓకే ఆ త్రీ సినిమా ఫస్ట్ ఎక్స్పీరియన్స్ చూసిన తర్వాత చాలా బాగుంది చాలా బాగుంది అని వినిపిస్తున్నాయి అప్పటికే ఈ రికార్డింగ్ డ్యాన్స్లు అన్నీ ఊర్లో ఫంక్షన్లో పెట్టేవాళ్ళు అప్పుడు తక్కువ ఎక్కేసి మనకు వచ్చిన పిచ్చి డ్యాన్స్లు అన్నీ వేస్తుంటే అందరూ ఏమనే వాళ్ళంటే నువ్వు మామూలు డ్యాన్స్ చేసలేదు రా నువ్వు సినిమా ఒడి అయిపోతావు సినిమాలోకి వెళ్ళిపో ఇలాంటి సౌండ్స్ వింటూ వింటూ ఉన్న టైంలో మా వాల్కి సినిమా పోస్టర్స్ మారుతూ ఉండేవాళ్ళు ప్రతి సినిమా థియేటర్కి సంబంధించినవి అన్ని వేస్తుండే వాళ్ళు ఒక డేట్ ఒకటి పైన అతికిచ్చేసి ఫలానా లీలా మహల్ దాంట్లో అని వేస్తుండారు ఇలా ఏ పోస్టర్ వస్తున్నాయి పోతున్నాయి కొన్ని రోజులు ఉంటున్నాయి కానీ నన్ను మాత్రం ఎక్కువ రోజులు ఒకటే పోస్టర్ వేసేరు యముడికి మొగుడు సినిమా చిరంజీవి గారు సత్యనారాయణ గారు ఉంటే చిరంజీవి గారు సూట్ లోని గద పట్టుకుంటారు సత్యనారాయణ గారు ఆ పోస్టర్ చాలా ఫేమస్ పోస్టర్ అప్పట్లో అది పోస్టర్ ఎక్కువ రోజులు ఉండేసరికి చిరంజీవి గారి కళ్ళు మామూలు ఆకర్షించవు నువ్వు రా నేనున్నా నీకు ఇండస్ట్రీకి వచ్చే ఇక్కడేం చేస్తున్నావు అన్నట్టు నేను అది చూస్తూ చూస్తూ మనం చిరంజీవి గారి అభిమానులు అయిపోయాను లేదు మనం కూడా ఇండస్ట్రీకి వెళ్ళాలి వెళ్ళి చిరంజీవి గారికి వెళ్ళాలి కలిసి ఆయన పక్కన మనం సార్ నేను హీరో అవుదాం అనుకుంటున్నాను సార్ మీలాగా అనగానే అవునా రా నేను హీరోని చేసేస్తాను అని ఆయన అంటారు అని ఒక ఒక ఆ టైంలో ఉన్న నా మైండ్ సెట్లో నైన్త్ రాశానన్నా నైన్త్ పాస్ అయ్యాను టెన్త్ రాయాలి సెలవులు ఎక్కాం జంప్ జంపు లారీ ఎకెం పోపుల డబ్బాలో డబ్బులు తీసుకుని వచ్చేస్తాం వచ్చిన తర్వాత అర్థమైంది అన్నా నాకు నాకు అప్పుడు సినిమా తెలిసింది నాకు కనిపించింది ప్రతి సెక్యూరిటీ గార్డు వాచ్మెన్కి పరిచయం అయ్యాను కానీ నేను ఆ ఇంటి లోపల ఉన్న వ్యక్తులకి పరిచయం కావాలి ఇంకా కసి వచ్చింది నా విజన్ వేరేలాగా అనుకున్నాను అంటే చాలా ఇంటర్వ్యూలో చెప్పాను ఇది చిరంజీవి గారి ఇల్లు అయితే పక్కనే బాలకృష్ణ గారి ఇల్లు ఉంటుంది ఆ పక్కన వెంకటేష్ గారిది ఆ పక్కన నాగార్జున గారిది ఇలా అందరి పక్క పక్కన ఉంటాయి అందుకే దాని ఫిలిం నగర్ వాళ్ళ నువ్వు నవ్వు వచ్చినాక ఇక్కడ కోట శ్రీనివాసరావు గారు ఉంటారు బాబుమోహన్ గారు ఉంటారు అక్కడ గుమ్మడి గారు ఉంటారు ఇక్కడ మాడా వెంకటేశావు గారు ఉంటారు సురేష్ బాబు గారు ఉంటారు ఇక్కడ రెండే స్టూడియోలు ఉంటాయి మా ఆచారం వెళ్తేనే అమానాయుడు గారి స్టూడియో ఉంటుంది జూబ్లీస్ చెక్ పోస్ట్ దగ్గర అన్నపూర్ణ ఇవన్నీ తెలియదు అండి ఇక్కడికి వచ్చినాక తెలుసు ఇన్ని స్ట్రగుల్స్ స్ట్రగుల్స్ లో ఆకలి అనేది ఒకటి ఉంటుంది కదా పారిపోయి వచ్చిన నాలుగు వందలు లారీ కొంత వెళ్ళిపోద్ది బస్సు కొంత వెళ్ళిపోద్ది ఒక రోజు ఫోటో గడుస్తుంది కానీ ఆకలి విలువ తెలిసింది ఇంటికి వెళ్ళినప్పుడు అన్నం తింటా అంటే మనం ఏదో గోళీలాటలో బొంగరం ఆటలో ఆడేసేసి కాళ్ళు వెనకాల కూడా సగం తడవక ముందే కూర్చొని అన్నం తినేసి ఇట్లా అనేసిగా పెరిగిన మనం ఫస్ట్ టైం వాళ్ళు ఎవరో పిలవకపోతే మనకు కూడా ఆకలేస్తుందా అనే విషయం తెలుసుకొని అంటే నేను ఒక హోటల్లో సర్వర్గా జాయిన్ అయ్యాను కాకతీయ మెస్సో అన్నపూర్ణ మెస్సో నేను అది కరెక్ట్గా గుర్తులేదన్న మొన్నటి వరకు గుర్తుండేది టైంస్లో గుర్తులేదు ఫిలిం నగర్ ఆనంద్ సినీ సర్వీస్ పక్కన ఉండేది తిరువీధి గోపాలకృష్ణ గారు ఆఫీస్ అది ఎస్ ఆ మెస్లో ఆయన చాలా గొప్ప వ్యక్తి ఆయన పేరు మర్చిపోతే అన్నం పెట్టిన ఆయన పేరు మర్చిపోతే అమ్మను మర్చిపోయినట్టే ఆయన నాకు ఏమన్నారంటే నాన్న ఈ పని నీకు వచ్చో లేదో తెలియదు రోజుకి ఇరవై రూపాయలు ఇస్తా అన్నం ఇక్కడే తిను ఇక్కడే పడుకో నువ్వు చేయాల్సిన పని ఏంటంటే కరెక్ట్గా పదకొండున్నర పన్నెండు నుంచి భోజనాలు స్టార్ట్ అవుతాయి వడ్డించాలి అందరికి వడ్డించాలి ఆ ప్లేట్లు తీసేసి ఒకళ్ళే ఇద్దరు ఉండేవాళ్ళు అంతే తీసి పెట్టేయాలి పెట్టేసిన తర్వాత ఒంటి గంటకి నువ్వు భోజనం చేసేసి ఇన్ని సినిమా ఆఫీస్లో ఉంటే తిరిగేసే మళ్ళీ మనకి రాత్రి డిన్నర్ టైంకి ఏడింటి స్టార్ట్ అవుతుంది తొమ్మిది తొమ్మిదింటి పెట్టేసి నువ్వు ఇక్కడే పడుకో అన్నాడు నాకు ఇది చాలా ఈజీ జాబ్ లాగే అనిపించింది కానీ ఆ వన్స్ ఆ ప్లేట్లు పట్టుకుని ఆ వనకడాలు ఇవన్నీ చేసి వాళ్ళు పప్పే అవరాయి అంటుంటే తెలియకుండా మనం ఎప్పుడు ఇలా చేయలేదు కదా అని ఈ ఏంటి నాకు నాకు అర్థం కావట్లేదు కానీ అంటే మనసు లాగట్లేదు ఇలాంటి టైంలో కరెక్ట్గా మూడో రోజు ఎవరో ఒక ఆయన వచ్చి పప్పు సాంబారు వేస్తున్నాను ఇలా చూసి నువ్వు సత్యరాజు గారి అబ్బాయి కదా అన్నాను ఏం తక్కువనే పెట్టేసి వెనక్కి వెళ్ళిపోయాను వెనక్కి వెళ్ళిపోయాను అబ్బాయి వెళ్ళిపోయాను లేదంటే అతను ఏదో మేనేజర్తో మాట్లాడుతాం విజువల్గా అనిపిస్తుంది అయిపోయింది అయిపోయిన తర్వాత నేను పని చేసుకుంటే అతను చేయి కమ్మ నువ్వు బోన్ చేసేసి కొడుకో ఎక్కడికి వెళ్ళక నాకు చెప్పుకున్నా అన్నాడు చేస్తే నన్ను ఎక్కడికి వెళ్ళనివ్వట్లేదు రెండు మూడు రోజులు మూడో రోజు మా అమ్మ ఉంది అతను ఉన్నాడు అతను ఎవరు రా అంటే మా నాన్న లారీ డ్రైవరు మా నాన్న లారీలకి మా నాన్నగారు అప్పటికే చనిపోయి ఉన్నారు లారీకి క్లీనర్గా చేసిన అతను హైదరాబాద్ మీద పని మీద వచ్చి అతను నగర్ చూద్దామని ఈ వచ్చారు అతను ఇప్పుడు ఊర్లో మీ అమ్మ తిరగని గడపలేదు నువ్వు ఎక్కడికి వెళ్ళిపోయో తెలియదు ఫోన్ కమ్యూనికేషన్ లేదు ఏమి లేదు ఎవరు కొట్టాలో తెలియదు మీ అమ్మ ఎలా బాధపడుతుందంటే అప్పుడు మా అమ్మ గట్టిగా అనుకుంటే అమ్మ ప్రేమ ఇచ్చేసుకొని మొత్తం చెప్పినాక అప్పుడు డిసైడ్ అయిందంటే అక్కడే భోజనం చేసినాక డిసైడ్ అయింది ఏంటంటే అమ్మ అమ్మ వాళ్ళది లవ్ మ్యారేజ్ అతడు నాన్నగారి తరపున వాళ్ళు ఎప్పుడో వదిలేశారు నాన్నగారు చనిపోయారు ఇత అమ్మగారు వాళ్ళు కూడా పట్టించుకుంటలేదు అక్కడ నువ్వు నేనే ఉండాలి ఇక్కడ నువ్వు నేనే కానీ నేను సినిమా యాక్టర్ అవుదాం అనుకుంటున్నానమ్మ నేను కష్టపడతాను అని చెప్తే అమ్మ ఆయాగా జాయిన్ అయ్యి అపోలో దగ్గర నన్ను ఒక ఐదు వందల రూపాయలు ఇల్లు తీసి మొత్తం మెయింటెనెన్స్ ఆవిడ చూసుకుంటూ ఉంటే ఆ టైంలో లో గెస్ట్ హౌస్ ఫిలిం నగర్ లో అవును మన డాన్స్ మాస్టర్ విజయ్ గారని ఆయన డాన్సర్స్ యూనియన్ ప్రెసిడెంట్ గా కూడా చేశారు ఆయన సూపర్ స్టార్ ఫిలిం ఇన్స్టిట్యూట్ అని ఒకటి పెట్టారు నన్ను సొంత కొడుకులాగా చూస్తున్నాడు చూసుకొని అప్పుడే క్లాస్ స్టార్ట్ అవుతుంది సత్యం అభి మాస్టర్ సత్యం గారు ఆయన దగ్గర యాక్టింగ్ నేర్చుకుని జై అనే సినిమా సెలెక్షన్ జరుగుతున్నాయంటే దానికి పంపించి ఆ సినిమాలో సెలెక్ట్ అయ్యి ఆ సినిమాలో చిన్న క్యారెక్టర్ అది మా అమ్మ గెలాక్సీ థియేటర్ కిందకెళ్ళినప్పుడు చూసింది మా అమ్మ నా ఫస్ట్ సినిమా యాక్ట్ చేయడం మా అమ్మ గారు చూశారు ఈ ప్రాసెస్ జరుగుతుంటే కరెక్ట్గా ఎప్పుడో ఒక ఫోటో ఇచ్చాను నేను ఎక్కడో అది జగనం ఆడిషన్ పిలిచారు ఆ జగడంలో సెలెక్ట్ అవ్వడం ఆ జగనం సినిమా రిలీజ్ అవ్వడం నాకు మంచి పేరు రావడంతో ఇంకా ఆ రోజు నుంచి నేను మళ్ళీ వెనక్కి తిరిగి చూసుకోలేదని అది నా చర్య అమ్మ అమ్మ ఇవన్నీ చూసారా అమ్మ చూసింది ఓలీ జై సినిమా అంటే నా తర్వాత చనిపోయారు క్యాన్సర్తో ఓకే అది ఓవరాల్గా ఏంటంటే ఇప్పుడు ఈ కథ చాలామంది చాలామందికి నేను చెప్పుంటాను ఎందుకదా ప్రతిసారి నువ్వు ఒక సెంటిమెంట్ని తీసుకొచ్చి చెప్తున్నావు అని అంటారు మీరు అడిగినప్పుడు ఖచ్చితంగా నేను చెప్పాలి ఎందుకు అడిగానో మాట చెప్తా ఎందుకంటే ఎక్కడో చిరునామా లేని ఒక ప్రదేశం నుంచి చిత్ర పరిశ్రమలోకి వచ్చి నువ్వు ఒక సినిమా ప్రొడ్యూస్ చేసి ఒక యాభై లక్షలు పోగొట్టి మళ్ళీ నిలదొక్కుని ఇప్పుడు మళ్ళీ సినిమా డైరెక్టర్ అయ్యి నీ మీవన్నీ చాలా గొప్ప కేస్ స్టడీస్ పర్సనాలిటీ డెవలప్మెంట్ కు ఉపయోగపడేవి అంటే గబుక్కొని ఎవడైనా బాటల్ నెక్స్ సిచ్యుయేషన్లో ఉండి ఎటెళ్ళాలో తెలియని పరిస్థితి చచ్చిపోదామా లేకపోతే ఊరికి మళ్ళీ పారిపోదామా అని రాజీ పడకుండా అమ్మ ధనరాజు ఇక్కడ నిలబడ్డాడు అనే ఒక క్లూ జనరల్ పబ్లిక్ గాని లేకపోతే నీ తర్వాత సినిమా ఇండస్ట్రీకి వచ్చిన చాలా మందికి అది హెల్ప్ అవ్వాలి అవుతుంది ఇంకే నువ్వు గట్టిగా నిలబడ్డావు ప్రూవ్ చేసుకున్నావు ఇప్పుడు మీ నాన్నగారు అసలు నీకు మీ నాన్నగారికి ఏమైనా ఇంట్రాక్షన్ ఉండేదా లేదన్నా అంటే నాకు బేసిక్గా ఏంటంటే నా చిన్నప్పుడు చనిపోయారు అన్న బాగా అంటే లారీ యాక్సిడెంట్ లోనే చనిపోయారు ఆయన ఓకే కాబట్టి